కోరుతున్నాం. మన అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రప్రథమంగా ఈవేళ మనం ఫస్ట్ సమన్వయ కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి సమన్వయ కమిటీ సభ్యులతో పాటు మిత్రపక్షాలైన బీజేపీ, మన జనసేన కూడా స్వాగతం, సుస్వాగతం. మరి ఎజెండాలో మొదటి అంశంగా 5 సంవత్సరాల తర్వాత మన ఎమ్మెల్యే గారైన చింతమనేని ప్రభాకర్ గారిని మన నియోజకవర్గంలో మన అభినందనలు తెలియజేస్తూ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం. ఆ తీర్మానాన్ని ఆమోదించాల్సిందిగా మీ అందరినీ ఏకపక్షంగా కోరటం జరుగుతుంది. అలాగే ఎజెండాలో రెండో అంశంలో మరి ముఖ్యంగా మరి ఈ ఎలక్షన్లో మన నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, ప్రముఖులు, మరి ఉద్యోగస్తులు అందరూ, అలాగే జనసేన కార్యకర్తలు.
మొట్టమొదటిసారిగా పెట్టుకున్నటువంటి ఈ సమన్వయ కమిటీ మీటింగ్ ఇది. మరి ముందుగా ఈ ఎలక్షన్లో మరందరూ కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ అందరూ కూడా ప్రతి నాయకుడు, కార్యకర్త అందరూ కూడా మరి బాగా పనిచేసి మరి విజయానికి అందరూ కూడా సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. పెన్షన్దారుడి దగ్గరికి కూడా వెళ్ళి మన చేతుల మీదుగా మరి పెన్షన్ అందజేయాల్సిందిగా కోరుతున్నాను.
నాయకులు, కార్యకర్త, మన కూటమి సభ్యులు అందరూ 4 మండలాలు అన్ని పంచాయతీల్లో కూడా వెళ్ళి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళకే ఈ 7,000 ఎమ్మెల్యే గారికి వాళ్ళందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ ఈ రకంగా ఈ సమావేశాలు కానీ ఇలాంటివి కానీ ఈ మంచి పథకాలు కానీ మనం దగ్గరుండి ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ముందుకు తీసుకు.
ఇక్కడ విచ్చేసిన నా తోటి మండల అధ్యక్షులకు, జనసేన చింతమనేని ప్రభాకర్ గారి విజయాన్ని సహకరించిన మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం మరొకసారి. అలాగే ఒక పెద్దపాడు మా నాయకుడు చింతమనేని ప్రభాకర్ గారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మాకు మనందరికీ ఉంటాయని చెప్పి చూస్తున్నా. గ్రామాల్లోనే మనకి ఆయనకు వచ్చిన పదవికి మనం కూడా గౌరవం వచ్చేలాగా, ప్రభాకర్ గారికి ఉన్నంత పేరు పెరిగేలాగా, మనం చెడ్డ పేరు లేకుండా మనం ఒక నిజాయితీ అయిన పరిపాలన ఎలా తీసుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా.
మనల్ని అణగదొక్కాలని చూసిన ఆ వైసీపీ ప్రభుత్వాన్ని మనందరం కూడా పోకడ వేలతో పెకలించినందుకు మనందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే
ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి చింతమనేని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో చింతమనేని ప్రభాకర్ గారికి టికెట్ రావాలి, ఆయన అయితే దెందులూరు నియోజకవర్గంలో మంచి జరుగుతుంది, పేద ప్రజలందరికీ కూడా ఉన్నారు. ఇప్పుడున్న గతంలో ఉన్న ప్రభుత్వానికి ఆ వ్యతిరేకత అంతా కూడా మనకి కలిసి వచ్చింది. గౌరవంగా ఇరువురు ఇచ్చిపుచ్చుకోవటంలో కానీ, పదవులు ఇచ్చిపుచ్చుకోవటంలో కానీ, డిప్యూటీ సీఎం అన్న అర్హతతో కానీ ఎలా అయితే ముందుకు వెళుతున్నారో అలాగే మన నియోజకవర్గంలో కూడా అందరూ అన్నదమ్ముల కింద ఒకే భాగస్వామ్యంతో కలిసికట్టుగా ముందుకెళ్ళాలి. ఆయన ఆ రోజున ఇచ్చిన మాటలు అందరం కూడా కలిసికట్టుగా రోజున మనం అందరం కలిసి చేసిన పోరాటమే ఈ రోజు ఇంతటి భారీ మెజార్టీతో మనకు తెలుసు. దీన్ని సవాలుగా తీసుకొని మరి రెండు పార్టీల అధ్యక్షులు మొత్తం ఉమ్మడిగా పార్టీలో ఎన్డీఏ కూటమి అంతా కూడా మనం అన్న మాట ప్రకారం పేద
ముచ్చటగా మూడవసారి గెలిచినటువంటి మిత్రులు వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి యొక్క గెలుపులో మనందరం కూడా పోలింగ్ బూత్ స్థాయిలో, అదేవిధంగా గ్రామ స్థాయిలో, అదేవిధంగా ఓటరు ప్రతి ఒక్క ఇంటిని కూడా మనందరం కూడా దర్శించడం, వాళ్ళందరితోటి మాట్లాడటం, అంతిమంగా ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి అరాచకమైనటువంటి ఒక నికృష్టుడి పాలన ఏదైతే ఉందో ఆ పాలనకు చరమగీతం పాడటానికి ప్రజలందరూ కూడా సహకరించి హామీని రేపటి రోజున అమలు పరచడానికి ఈవేళ ఉన్నటువంటి పెన్షన్ ఏదైతే ఉందో గత ప్రభుత్వం మోసం చేసి ఒక చేత్తో చాక్లెట్ ఇస్తూ మరో చేత్తో చైన్ కొట్టేసినటువంటి ముఖ్యమంత్రి.
ప్రభాకర్ గారిని, అదే మన సమన్వయ అధ్యక్షులైన ఆయన్ని మరి కార్యక్రమాన్ని.
విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ ఏలూరు అధ్యక్షులు, జిల్లా సమన్వయ కమిటీ మెంబర్లకు, సీనియర్ నాయకులకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు. మనం గెలిచిన తర్వాత ఇది తొలి సమన్వయ కమిటీ మీటింగు. దీనికి కారణం రేపు పొద్దున్న 6 గంటలకి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెనుమాకలో 6 గంటలకి పెన్షన్ పంపిణీ చేస్తారు. మనం కూడా మన నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లోనూ 3 పార్టీల నాయకుల్ని కలుపుకుని అధికారులతో మనందరం కూడా పక్కనుండి ఆ రోజు ఎన్నికల సమయంలో ఏ విధంగా అయితే మనం హామీ ఇచ్చామో ఆ ఇచ్చినటువంటి హామీని మనం నెరవేరుస్తున్నాం. కాబట్టి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకు కూడా నెలకు 1000 చొప్పున పెంచిస్తానని చెప్పి ఈ 4,000 ఆ 3,000 కలిపి 7,000 రూపాయలు రేపు ఇవ్వబోతున్నాం. కాబట్టి మరి క్లస్టర్ వారీగా, యూనిట్ వారీగా, బూత్ కమిటీ కన్వీనర్లు, సీనియర్ లీడర్ల యొక్క సహకారంతో ఎవరైతే క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారో క్లస్టర్ ఇన్ఛార్జీలు వాళ్ళందరూ కూడా తెలియపరిచి వాళ్ళందరూ కూడా 6 గంటలకి పంపిణీ కార్యక్రమంలో పాల్గొనే విధంగా సహకరించాలి. ఎక్కడైతే జనసేన నాయకులు ఉన్నారో, బీజేపీ నాయకులు ఉన్నారో మండలాల వారీగా మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు తెలియపరిచి వాళ్ళని కూడా ఈ ప్రోగ్రాంలో భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున మీరందరూ కూడా పోరాడారు, ఎవరు కూడా మరి తగ్గలేదు, రైట్ లేదు. ఇది ఉమ్మడి భాగస్వామ్యంతో వచ్చినటువంటి అధికారం కాబట్టి ఎవరిని కూడా నొప్పించకుండా వీలైనంత మట్టుకి మనం ఎదరకు అడుగు వేయడానికి ప్రతి వారు ప్రయత్నం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేస్తున్నాం. మరి దీనిలో మీరందరూ కూడా అవి 100కి 100 రూపాయలు దొంగ సర్టిఫికేట్ ఉంటేనో వేరే తప్పు చేస్తానో తీయమని చెప్పాము తప్ప వైఎస్ఆర్ కార్యకర్త కానీ నాయకుడికి కానీ పెన్షన్ అర్హత ఉండి వస్తుంటే ఏ ఒక్కరిది కూడా తీయొద్దని చెప్పి స్పష్టంగా చెప్పాం. అట్లాంటివి ఎక్కడన్నా జరగకుండా కూడా చూడాలి. కానీ గ్రామ పార్టీ అధ్యక్షుల దాకా ఈరోజే మాట్లాడాలి. పొద్దున్న 6 గంటలకి ఇది స్టార్ట్ అవుతుంది. నేను 4 మండలాలు వస్తాను, 6 గంటలకు స్టార్ట్ చేస్తాను.